నమస్తే అండి.
సార్ మీ పేరు సార్?
నా పేరు Kommine Achyutarao, retired teacher.
Teacher. Sir, ఇప్పుడు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి సంవత్సరం పూర్తయింది సార్. ఈ సంవత్సరం పరిపాలన ఎలా ఉంది సార్?
ఈ సంవత్సరం పరిపాలనలో అంతకుముందు ఉపాధ్యాయులుగా పెన్షన్ తీసుకున్నప్పుడు ఎప్పుడు పెన్షన్ వస్తుందో స్థిరమైన పద్ధతి ఉండేది కాదు తారీఖులు.
ఓకే
ఇప్పుడు మాత్రం ఒకటి రెండు తారీఖులు గ్యారంటీకి వచ్చేస్తుందండి. ప్రభుత్వం ప్రస్తుతానికి మాకు మాత్రం బాగానే ఉంది.
ఓకే సార్.
అదే
సార్ ఇప్పుడు ఈ ప్రస్తుతం ఈ కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చిన రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ ఇవన్నీ పరిస్థితులు ఎలా ఉన్నాయి సార్ ఇప్పుడు?
ప్రస్తుతానికి బాగానే డెవలప్ చేస్తున్నారండి. మా పంచాయతీ మాత్రం అన్నీ చూస్తున్నారు, డ్రైనేజీ వ్యవస్థలు అవి చూస్తున్నారు, చేస్తున్నారు కూడా అండి.
శానిటైజ్ ఎప్పటికప్పుడు జరుగుతుంది సార్?
చేస్తున్నారండి. నెలకు పదిహేను రెండు సార్లు చూస్తున్నారండి.
సార్ ఇప్పుడు గత ఐదు సంవత్సరాల పరిపాలనకిను ఈ సంవత్సరం పరిపాలనకి ఏమైనా తేడాలు ఏమైనా కనిపి గమనించారా
తేడా అంటే అది వరకు నిశ్చిత నిశ్చయమైనటువంటి ప- పథకాలు అమలు అవన్నీ ఉండేవి కాదు. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తున్నారు.
సార్?
ఇంకా చేయాల్సిన వాళ్ళు చేస్తానని చెప్తున్నారు ప్రస్తుత సీఎం గారు.
ఇప్పుడు సార్ ఇప్పుడు ఈ సంవత్సర పరిపాలనలోనే వ్యతిరేకత వచ్చింది, దౌర్జన్యాలు పెరిగిపోయాయి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఎంతవరకు నిజం అంటారు?
దౌర్జన్యాలంటే అది వరకు ఉన్న వాళ్ళు అసహనాన్ని పదవి కోల్పోయి దౌర్జన్యాలు చేస్తూ వీళ్ళ మీద ఆపాదిస్తున్నారని నా ఉద్దేశం అండి.
Okay sir. Sir ఇప్పుడు మీ ఏరియా ఎమ్మెల్యే గారు ఎవరు సార్?
చింతమనేని ప్రభాకర్ గారండి.
ఎలా ఉంది సార్ చింతమనేని ప్రభాకర్ గారి పరిపాలన ఎలా ఉంటుంది ఇటు?
ఈ ఇక్కడ ఇక్కడ వరకు మా వరకు బాగానే ఉందండి.
ఏమన్నా ఇబ్బంది ఇలాంటివి ఏమైనా ఉన్నాయి
ఈ ఇబ్బందులు ఏమి లేవండి. అదగనుకుంటానే ఉన్నారు ఆయన.
సార్? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో ఈసారి రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేనే ముఖ్యమంత్రి, ఎవరు ఏమనుకున్నా ఏ ఒక్కరిని విడిచిపెట్టను, ముఖ్యమంత్రి నేనేం చెప్పి మాట్లాడదాం, ఎంతవరకు నిజమంటారు?
అది ఎంతవరకు నిజమంటే ప్రజలు నిర్ణయిస్తారు కదండి.
అంతే కదండి మరి.
వాళ్ళు వాళ్ళు ప్రతి ప్రతి ఒక్కరు పరిపాలన పోయినాడు, పదవి పోయినాడు మళ్ళీ కావాలని కోరుకుంటారు. సహజంగా ఆ విధంగా ఆయన అనుకుంటారు. కానీ అది ప్రభుత్వం నిర్ణయ ప్రజలు నిర్ణయిస్తారు తర్వాత.
అంటే ఈ ప్రభుత్వం ఈవీఎంలు పాల్టు చేసి గెలిచిందని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడండి.
ఈవీఎంలు పాల్ట్ చేస్తామంటే అంతకుముందు గతంలో ఇంకా ఎక్కువ జరిగినాయని అన్నారు. కానీ ఈవీఎం పాల్ట్ అయితే ఇప్పుడు అంత అంత అత్యధిక మెజార్టీ వచ్చేది కదండి. అదే అదే ప్రభుత్వం ఆ ఈవీఎంల ప్రభావంతో ఉండటం అయితే అది వరకు జరిగినట్టుగా జరిగేది కాదు. ఇప్పుడు
సార్ ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో వాలంటీర్ల వ్యవస్థ లేదండి. ఇప్పుడు సచివాలయ సిబ్బంది మాత్రం అన్నింటిలో ముందుకు వచ్చి అన్ని పనులు చేస్తూ ఉన్నారు. వాలంటీర్లు లేపడం బాగుందా లేకపోతే సచివాలయ సిబ్బంది ఎలా ఉంటే బాగుందా?
ప్రస్తుతానికి సచివాలయం సిబ్బంది ఉన్న పెన్షన్లు డిస్ట్రిబ్యూషన్ అవన్నీ చేస్తున్నారు, బాగానే ఉందండి. ఇంటింటికి వచ్చి ఇస్తున్నారు.
అదే సార్. సార్ సినిమా చూపిస్తా ఏ ఒక్కడిని విడిచిపెట్టను అని చెప్పి మాట ఏంటి అసలు ఏంటి సార్ జగన్మోహన్ రెడ్డి బెదిరింపు చర్యలకి ఏ సమాధానం చెప్తారు ఒక మాట?
అది ఆయన విజ్ఞతకి వదిలేయాలండి.
అదే సార్.
సినిమా చూపిస్తా కింద రెడీగా ఎవరు లేరు కదా ప్రజలు. అది
సార్ ఎలా ఉంది సార్ మన మహానాడు కార్యక్రమం జరిగింది, మహానాడు కార్యక్రమం అనేది ఎలా అనిపించింది మీకు?
మేము వెళ్ళకపోయిన పేపర్ నాలెడ్జ్లు ఈ టీవీ న్యూస్ ప్రకారం చూస్తే చాలా బాగుందని, సక్సెస్ అయిందని అనుకుంటున్నాను.
సార్ ఇప్పుడు టీడీపీ బాధ్యతలు నారా లోకేష్ గారికి ఇస్తే బాగుంటుందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఒకవేళ ఇస్తే బాగుంటుంది అంటారా?
అది యువ ప్రజ మన నాయకులు, యువ నాయకులు కోరికలు ఎలా ఉంటే అది చూసుకుంటారండి. మరి నేను చెప్పేంత రాని కాదు, యువకుడిని కాదు కదా.
Okay, thank you sir. Thank you sir.